అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దెబ్బకు భారతీయ విద్యార్థులు వణికిపోతున్నారు. అందులోనూ తెలుగు విద్యార్థులకు అమెరికాలో కొత్త కష్టాలు షురూ అయ్యాయి. చదువుకునేందుకు వెళ్లి పార్ట్ టైం జాబ్స్ చేస్తున్న వారికి కంటి మీద కునుకు పట్టడం లేదు. తెలుగు విద్యార్థులంతా పార్ట్ టైం ఉద్యోగాలకు మంగళం పాడేస్తున్నారు. మేం రాంబాబోయ్ అంటూ సంస్థలకు చెప్పేస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బాధ్యతలు చేపట్టిన నుంచి ప్రపంచ దేశాలకు చుక్కలు చూపిస్తున్నారు. తగ్గేదే లేదు అన్నట్టుగా దూకుడుగా నిర్ణయాలు తీసుకుంటున్నారు. అక్రమ వలసదారులకు బేడీలు వేసి వారి సొంత దేశాలకు విమానాల్లో పంపించేస్తున్నారు. ఆయా దేశాల నుంచి వ్యతిరేకత వ్యక్తమవుతున్నా తాను చేయాల్సింది చేసి చూపిస్తున్నారు. దారిలోకి రాని దేశాలను సుంకాల పేరుతో కంట్రోల్ చేస్తున్నారు. ఇండియా నుంచి మూడు లక్షల మంది విద్యార్థులకు పైగా అమెరికాలో ఉన్నత చదువుల కోసం వెళ్లారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన వేల మంది స్టూడెంట్స్ అమెరికాలో విద్యను అభ్యసిస్తున్నారు. వీరంతా ఒకవైపు చదువుకుంటూనే ఖర్చుల కోసం పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్నారు. గ్యాస్ స్టేషన్లు, సూపర్ మార్కెట్లు, రెస్టారెంట్లలో పార్ట్ టైం ఉద్యోగాల్లో ఉన్నారు. అమెరికా వెళ్లిన తెలుగు స్టూడెంట్స్పై ట్రంప్ ఎఫెక్ట్ పడింది. ఇన్నాళ్ళు పార్ట్ టైం జాబ్ చేసి అమెరికా నుంచి ఎంతో కొంత డబ్బు పంపేవారు. ప్రస్తుతం సీన్ రివర్స్ అయింది. ఇప్పుడు ఇంటి నుంచే ఎంతో కొంత పంపించండి అంటూ పేరెంట్స్కి ఫోన్ చేస్తున్నారు. అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసిన రోజునే రూల్స్ కఠినంగా అమలు చేస్తున్నారు. దేశంలో ఇల్లీగల్గా ఎవరైనా ఉద్యోగాలు చేస్తుంటే అమెరికా గడ్డ నుంచి తరిమేస్తామని వార్నింగ్ ఇవ్వడంతో ఇప్పుడు తెలుగు స్టూడెంట్స్ పరిస్థితి గందరగోళంలో పడింది. తెలుగు రాష్ట్రాల నుంచి చదువు కోసం ఎఫ్ వన్ వీసాపై వెళ్లిన వారిలో తొంభై శాతం మంది ఇటు చదువుకుంటూ అటు అనధికారికంగా పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పుడు ట్రంప్ కఠినమైన ఆదేశాలతో తెలుగు స్టూడెంట్స్ అందరూ పార్ట్ టైం ఉద్యోగాలకు గుడ్ బై చెప్తున్నారు. ఒకవేళ పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ దొరికితే డిగ్రీ క్యాన్సిల్ చేయటమే కాకుండా ఇండియాకు తిరిగి పంపించే అవకాశం ఉంది. యూనివర్సిటీలో చదువుకునేందుకు వచ్చిన విద్యార్థులకు డొనాల్డ్ ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. స్టడీస్ కోసం వచ్చిన వాళ్ళు పార్ట్ టైం జాబ్ చేస్తూ పట్టుబడితే వీసా రద్దు చేస్తామని హెచ్చరికలు జారీ చేశారు. దీంతో భారతీయ విద్యార్థులు, అందులోనూ తెలుగు స్టూడెంట్స్ గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అప్పులు చేసి బ్యాంకు లోన్ తీసుకొని చాలా మంది అమెరికాకు వెళ్లారు. బ్యాంకు లోన్ వచ్చిన డబ్బును ఫీజులకు చెల్లించి ఖర్చుల కోసం పార్ట్ టైం జాబ్ చేస్తున్నారు. ఇప్పుడు వీరంతా ఉలిక్కి పడుతున్నారు. ట్రంప్ వార్నింగ్తో చాలా మంది తెలుగు విద్యార్థులు ఉద్యోగాలు మానేస్తున్నారు. పార్ట్ టైం జాబ్ చేయకుండా చదువుకు అయ్యే ఖర్చులు ఎలా సమకూర్చుకోవాలో తెలియక టెన్షన్ పడుతున్నారు. చదువు మధ్యలో ఆపేసి స్వదేశానికి తిరిగి రాలేక తలలు పట్టుకుంటున్నారు.